గౌరవ చైర్పర్సన్ గారికి మరియు వైస్ చైర్మన్లకు, నా సహచర కౌన్సిలర్లకు, కమిషనర్ గారి స్థానంలో ఉన్నటువంటి గౌరవ ఏఈ గారికి మరియు మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి మరియు పాత్రికేయ మహాశయులకు ప్రతి ఒక్కరికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష, అజెండా కంప్లీట్ అయింది కాబట్టి తమరు జీరో అవర్ పైన చర్చించడానికి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా తమని అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మీటింగ్ అంటే కొంచెం అంటే మీకు మాకు ఉన్నటువంటి అనుబంధం కారణంగా కొంచెం ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో పోతా ఉంది. కానీ ఎవరైనా ప్రజాప్రతినిధి ఏదన్నా సమస్య మాట్లాడినప్పుడు దానిపైన సీరియస్ యాక్షన్ ఉండాలి అధ్యక్ష. ఇది టైంపాస్గా ఉండకూడదని చెప్పేసి తమరు గౌరవ కమిషనర్ గారి స్థానంలో కూర్చున్నారు కాబట్టి ఏ సభ్యుడు ఏ విషయం అయితే మాట్లాడతారో ఖచ్చితంగా దాన్ని మీరు నోట్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం ఖచ్చితంగా రెక్టిఫై కావాలా. నెక్స్ట్ మీటింగ్ లోపల ఇది గనక కాకపోతే డైరెక్ట్ సంబంధిత అధికారులను, అది ఎవరన్నా కావచ్చు, కోర్టుకి ఈడ్చేస్తాం అధ్యక్ష. దయచేసి దీనిపైన కొంచెం సీరియస్నెస్ మెయింటైన్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే విషయము, దాదాపు 3 సంవత్సరాల నుండి ఒకే సబ్జెక్ట్ నేను మాట్లాడుతున్నా. ఏది నా కోసమో పార్టీలకు అతీతమో ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ ప్రజల కోసం ఏదైతే ప్రమాదకరంగా ఉంటాయో, ఎస్పెషల్లీ మన బైపాస్ రోడ్లో ఉన్నటువంటి డివైడర్ల మధ్యలో ఉన్నటువంటి కూనో కార్పస్ ప్లాంట్స్, దాన్ని వేర్లతో సహా పెకిలించమంటే తూతూ మంత్రంగా ఎవరో మీరు పురమాయించడము, వాళ్ళు పోయి కేవలం గ్రౌండ్ లెవెల్ ప్రూనింగ్ చేయడము, మళ్ళీ వర్షం పడతానట్లే మళ్ళీ అవి చిగురించడము, మీరు ఏదైతే చెట్లు నరికేస్తున్నారో మళ్ళీ ఇవి ఏమైనా ఈ పొద్దు 7 ఫీట్ పైన వచ్చేస్తున్నాయి అధ్యక్ష. యాక్చువల్గా కూనో కార్పస్ ప్లాంట్ అంటే ఎంత విషపూరితం అనేది ప్రతి ఒక్క శాస్త్రవేత్త చెప్తానే ఉన్నారు. దాంట్లో మీ బిడ్డలు కావచ్చు, మా బిడ్డలు కావచ్చు, ఎవరి బిడ్డలన్నా ఉండొచ్చు. ఇంతకు ముందు ఎవరు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ అథారిటీలో ఉన్నటువంటి ఒక లోఫర్ చేసిండే తప్పు ఇది. ప్లాంట్స్ ఎన్నో ఉంటాయి హార్టికల్చర్లో, ఏదన్నా కానీ టౌన్ ఏదన్నా కానీ సుందరీకరణంగా జరగాలంటే ఇప్పుడు మన రాయలసీమ సర్కిల్ నుండి కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నాయి, అవి లిల్లీ ప్లాంట్స్. అట్లాంటివి వేస్తే ఎవరికి బాధ లేదు అధ్యక్ష. కానీ కూనో కార్పస్ అనేది ఎంత డేంజరస్ ట్రీ అంటే అది ఎక్కడో అడవుల్లో ఉన్నటువంటి దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు రోడ్ల మధ్యలో నాటేస్తున్నారు. దానివల్ల మనిషి ఎవరైనా డివైడర్ అవతల ఎవరు వస్తున్నారు, డివైడర్ ఎవరు యువతల ఎవరు వస్తున్నారు అని చెప్పేసి తెలియదని చెప్పేసి ప్రతి మీటింగ్లో మేము నెత్తులు నోరు కొట్టుకుంటున్నా కానీ దానిపైన సీరియస్నెస్ లేదు అధ్యక్ష. దాని పర్యవేక్షణ మీ బాధ్యతే కాబట్టి ఖచ్చితంగా దాన్ని రూట్లతో సహా పీకేయాలి అధ్యక్ష. లేకపోతే ప్రామిస్ చేసి చెప్తాను, కోర్టుకు లాగుతాం అధ్యక్ష. ఇది అలాగే గత మీటింగ్లో ఒక మాట చెప్పడం జరిగింది నేను, దానికి గాను మన గౌరవ కమిషనర్ గారు 7 రోజుల లోపల ప్రతిపాదనలు చేస్తామన్నారు. మనకు ఆనుకొని ఉన్నటువంటి ఏ టౌన్లో పోయినా కానీ టౌన్ మధ్యలో డివైడర్ వేస్తే దానికి దాదాపు 3 అడుగులు హైట్ ఉండేటట్లు దాన్ని చూసుకుంటారు. ఎందుకంటే అవతల ఉండేటువంటి కుక్కలు కావచ్చు, ఏదన్నా కానీ అకస్మాత్ అవతల నుండి యువతలకు వచ్చేస్తే టూ వీలర్స్లో కానీ ఎవరైనా కార్లలో పోయేవాళ్ళు కానీ యాక్సిడెంట్లకు గురవుతారు అధ్యక్ష. కానీ కదిర్లో కనీసం మనకు దగ్గర ములకలచెరువు ఉంది, ఎవరన్నా పోతే ఒక 40 మినిట్స్లో పోతారు. అక్కడ ఎంత బాగా పెట్టినారు, మధ్యలో ఎక్కడైనా కానీ పాసేజ్ ఉన్న తాన జీబ్రా లైన్స్ వేస్తే మనిషి అక్కడికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బండి స్పీడ్ తగ్గించుకుంటారు అధ్యక్ష. ఇష్టానుసారం ఎవరంటే వాళ్ళు దుంకుతా అంటే కుటుంబ పెద్దలంతా యాక్సిడెంట్లకు గురి అవుతా అంటే దీనికి బాధ్యత ఎవరు అధ్యక్ష? దయచేసి దీనిపైన సీరియస్నెస్ మెయింటైన్ చేయండి. ఇంకా పోతే అధ్యక్ష, మన సంబంధిత రెవెన్యూ విభాగం వారితో మా ఒక విన్నపము. ఇంతకు ముందు ఇప్పుడు నిన్న మెన్షన్ చేసినారు అజెండాలో, మన మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ నుండి సెలక్షన్ గ్రేడ్కి అప్డేట్ చేయాలి కాబట్టి మన రెవెన్యూ ఎంత ఉండాలని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేయడం అధ్యక్ష, చేయడం జరిగింది అధ్యక్ష. కానీ మన కదిర్లో మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి షాపింగ్ రూమ్స్ ఎన్నైతే ఉన్నాయో చాలామంది వ్యక్తులు దాన్ని బినామీ పేర్లతో టెండర్లు తీసుకున్న తర్వాత వాళ్ళు ఎవరికి చెప్పా పెట్టకుండా రూములు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. కాబట్టి ఈరోజు కౌన్సిల్ ముఖంగా మీతో విన్నవించుకుంటున్నాను, గౌరవ చైర్పర్సన్ గారు కూడా దీనిపైన కొంచెం సీరియస్నెస్ మెయింటైన్ చేసుకోవాలా, మీరు సీరియస్నెస్ మెయింటైన్ చేసుకోవాలా. ఎవరైతే రూములు ఖాళీ చేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయినారో వాళ్ళు రూమ్ టెండర్ టైంలో ఏదైతే సాల్వెన్సీ సర్టిఫికేట్ పెట్టింటారో, ఏ ప్రాపర్టీ దాంట్లో మెన్షన్ చేసింటారో రెవెన్యూ యాక్ట్ ప్రకారం దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాను. దీనివల్ల మున్సిపాలిటీ రెవెన్యూ కూడా పెరుగుతుంది, కనీసం తీసుకునే వాళ్ళలో భయం అనేది స్టార్ట్ అవుతుంది, మన గ్రేడ్ కూడా పెరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే ఎవరికి చెప్పా పెట్టకుండా వాళ్ళు వెళ్ళిపోతే కొన్ని సంవత్సరాల నుండి అవి అట్లే తాళాలు వేసి పెట్టుకొని ఉంటే మన మున్సిపాలిటీకి ఏ విధంగా లాభం వస్తుంది అధ్యక్ష? అది దయచేసి దానిపైన తమరు ఏం చెప్తారు చెప్పండి సార్ మీరు.
రెవెన్యూ వాళ్ళని పిలిపించండి.
సార్, ఆ షాప్ రూమ్ సాల్వెన్సీ చెప్పారు
ఇట్లా రండి, ఇట్లా రండి. నరసింహ గారు ఇక్కడికి రా.
సార్. వాళ్ళు మన వేలంలో పాల్గొనేవాళ్ళు వాళ్ళకి
మీరు ముందరికి రండి నరసింహ గారు.
ఇప్పుడు చెప్పండి.
సార్, వాళ్ళు టెండర్ అప్పుడు సమర్పించిన సాల్వెన్సీ సర్టిఫికేట్ ఉంటుంది సార్. దానిపైన మనం న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి సార్. అంటే లీగల్ నోటీసులు అవి ఇచ్చి వసూలు కావడానికి చర్యలు తీసుకుంటాం.
ఖచ్చితంగా తీసుకోవాలి సార్, ఎందుకంటే కొన్ని ఏళ్ల నుండి మూతపడ్డాయి అవి.
ఇప్పటి వరకు ఎంతమంది మీద తీసుకున్నారు?
ఎంతమంది మంది తీసుకున్నారు చెప్పండి సార్ మూతలు.
సార్
లక్షలు పెట్టి మీకు ఏమి అడ్వకేట్లను అన్నీ పెట్టినాము, ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు? ఎంత బాకీ ఉందో ఏంటంటే ఇంతవరకు ఇవ్వలేదు.
సార్ సార్ మొన్న ఇచ్చినాం సార్.
ఎవరికి ఇచ్చినారు? ఇప్పుడు చెప్పండి, ఎంత బాకీ ఉందో?
సార్, మా మొత్తం దగ్గర దగ్గర మాకు 39 లక్షల దాకా ఉంది.
రూమ్ 39 లక్షల రూపాయలు రావాల బాడుగలు. మరి బాడుగలు రాకుండా వాళ్ళు షాపులకు బీగాలు వేసి పెట్టుకుంటే మీరు ఏం చేస్తున్నట్టు?
సార్, ఆల్రెడీ సార్
రెవెన్యూ శాఖ మీరు మీ ఉద్యోగం మీరు కరెక్ట్ చేస్తున్నట్ట?
నోటీసులు ఇచ్చినాం సార్ ఆల్రెడీ.
ఎవరికి ఇచ్చినారు? వాళ్ళు ఊర్లోనే లేకపోతే ఎవరికి ఇచ్చినారు నోటీసు?
ఆ సార్, ఆ అడ్రస్ కాదు సార్, ఐడెంటిఫై కాలేదు.
అడ్రస్ ఐడెంటిఫై కాని వాళ్ళకి ఎట్లా ఇస్తారండి మీరు రూములు, మున్సిపల్ రూములు?
ఇచ్చిన సార్, ఇంతకుముందు అదే దానిపైనే సాల్వెన్సీ ఇచ్చినారు సార్. వాళ్ళు సాల్వెన్సీ ఏ అడ్రస్ ఇచ్చినారో ఆ అడ్రస్కే పంపించినారు.
మరి వాళ్ళది సాల్వెన్సీ డూప్లికేట్ సాల్వెన్సీ ఇచ్చినారు, మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు చెక్ చేసుకోకుండా?
సార్, అప్పుడు
అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానివ్వండి, ఎప్పుడైనా కానీ ఏ కామెడీనా ఏమన్నా?
సార్ అది మనకు తెలియదు సార్. వాళ్ళకు డోర్ నంబర్ ఉంది, హౌస్ ట్యాక్స్ ఉంది సార్. హౌస్ ట్యాక్స్ పైనే ఇచ్చినారు
ఇచ్చిన వాళ్ళు డూప్లికేట్ సాల్వెన్సీ ఇస్తే మీరు ఎట్లా యాక్సెప్ట్ చేసినారు?
ఐడెంటిఫై కాదు సార్. మనకు డోర్ నంబర్ ఉంది, అసెస్మెంట్ ఉంది మన ట్యాక్స్ దాంట్లో, దాన్ని బేస్ చేసుకొని ఇచ్చినాం సార్.
కాదండి, నేనే తీసుకుంటాను, నేను వేరే డాక్యుమెంట్ ఇచ్చినాను, మీకు టాలీ కాలే అట్లా అని చెప్పి వదిలేస్తారా?
లేదు లేదు సార్, మీకే ఇప్పుడు సబ్జెక్ట్ కూడా రైజ్ చేశారు సార్.
కాదండి, మీరు అసలుకి టెండర్లు కాదు, రూములు వెకేట్ చేయకుండా టెండర్లు పిలిచి కనీసం వాళ్ళకు ఏం బీగాలు కూడా ఇవ్వకుండా, ఇప్పుడు ఉండేవాడు బీగాలు వేసుకుని పోయినాడు, లేనివాడు డబ్బులు కట్టాలా? ఎట్లా కడతారు చెప్పండి?
సార్, ఆల్రెడీ వాళ్ళకు అప్పుడు ఉన్న
ఏ ఫయాజ్ భాయ్,
మాట్లాడు.
వాళ్ళకు ఫోన్ చేశారు సార్.
మొన్న ఇదే కదా జరిగింది.
వాళ్ళు చెప్పినాం రూమ్ తీసుకున్నారనేసి, వాళ్ళు రాలేదు సార్.
చెప్పేది కాదు సార్, క్రిమినల్ కేసు ఫైల్ చేయండి,
సార్, ఇప్పుడు చేస్తాం
మీరు నోటీస్ ఇవ్వాలి కదండి, వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు తీసుకోలేదు, మీరు నోటీస్ ఇవ్వాలా లేదా?
క్రిమినల్ కేసు ఫైల్ చేయండి మీరు. ఏ ఎవరబ్బా జాగీరా ఏమన్నా మున్సిపాలిటీ?
ఎవరికి ఇచ్చినారు?
ఎవరైతే పాడింటారో వాళ్ళకి ఇచ్చినాము సార్.
ఇప్పుడు ఎంత రికవరీ చేస్తారు చెప్పండి?
ఇప్పుడు కౌన్సిల్ ఇప్పుడు టోటల్ సార్, ఇప్పుడు టోటల్ అంతా రెడీ చేసి కౌన్సిల్ పెట్టాం సార్.
ఎప్పుడు ఇప్పుడు వరకు ఎన్ని
కౌన్సిల్లో ఓకే అయితే
సార్, మీకు పల్లాపులు కౌన్సిల్ కామెడీ అయిపోయింది. పల్లాపులు కౌన్సిల్ పెట్టడం ఏందండి? మీరు లీగల్గా తీసుకోండి, యాక్షన్ తీసుకోండి ఫస్ట్.
సార్, కౌన్సిల్లో అప్రూవ్ అయితే తీసుకున్న వాళ్ళు ఉన్నారు సార్. మొత్తం టోటల్ అంతా వేసినాం ఇంత బాకీ అని.
మీ ఇష్టం వచ్చి మీకు లావాదేవీలు బాగుంటే వాడు ఏ అడ్రస్ ఇచ్చినా పర్లేదు, మీకు లావాదేవీలు బాగలేకపోతే కౌన్సిల్లోకి తెస్తామని చెప్పి మీరు ఖచ్చితంగా వచ్చే సమావేశంలో ఈ షాప్ రూముల పైన ఖచ్చితంగా క్లారిటీలో అధ్యక్ష, అదేవిధంగా మేము ఒక కమిటీని నియమించి ఆ కమిటీ ద్వారా మొత్తం వెరిఫై చేసి ఎవరు జినాయిన్గా ఉన్నారు, ఎవరు లేదు, ఎవరైతే మనకు సాల్వెన్సెస్ కరెక్ట్గా ఇచ్చినారు, లేదంటే కనుక చాలామంది అధ్యక్ష రైతుల పొలాలు ఉంటాయి అధ్యక్ష, అక్కడ వచ్చేసిందే డూప్లికేట్ దానిపైన తీసుకొని వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో మనకు సబ్మిట్ చేసేసి రూములు తీసుకొని లక్షల రూపాయలు బాకీ పెట్టినారు.
లేదు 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 సార్.
ఇప్పుడు ఆ సాల్వెన్సీలో రికవరీ చేయడానికి కుదరదు, అట్లా అని చెప్పేసి వాళ్ళపైన చర్య తీసుకోవడానికి కుదరదు. దరిదాపు అంటే 30-35 రూముల్లో ఇల్లీగల్గా నడుస్తున్నాయి అధ్యక్ష.
కాబట్టి వచ్చే సమావేశంలో ఖచ్చితంగా పూర్తి క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతాను.
కమిటీ చేస్తారు, నివేదిక ఇచ్చారు. ప్యూర్లీ ఎవరైతే రూముల్లో బాడిగ కట్టే వాళ్ళు ఉన్నారు, బినామీలు ఉన్నారని చెప్పి ఇచ్చినా కూడా దాని మీద దర్యాప్తు జరగలే. ఇంకో విషయం వచ్చి, ఎవరన్నా మనకు ట్యాక్స్ కానీ ఇంకోటి కానీ ఇవ్వాల్సి వస్తే 10-20 మంది ఇంటి దగ్గర పోయి గుమిగూడి వాడిని బద్నాం చేసేస్తారు. ట్యాక్స్ కట్టమని ఇంటి పని ఏమన్నా ఉంటే కనుక సామాన్య వ్యక్తికి, బీదోనికి ఎవరన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇంటి దగ్గర 20 మంది నిలబడి వాడిని భయపడించి ట్యాక్స్ వసూలు చేస్తారు. మీరు ఇంత పెద్ద రూములు, ఇంత ప్రాపర్టీ మనం ఉంటే కనీసము వాళ్ళు సాల్వెన్సీ ఇచ్చిండారు, అన్ని ఇచ్చిండారు. సాల్వెన్సీ అనేది మనము వరదట్టుకొని పెట్టుకునేకి వాళ్ళు కోర్టు నోటీస్ ఇచ్చి టైం బీయింగ్ చేసే కాదు. సంవత్సరాలు గడిచిపోతాయి. ఇట్లే మనకు రైట్స్ అయిపోతూ ఉంటాయి. తక్షణంగా రైట్స్ అమలు చేయండి. మీరే ఇప్పుడు మీరే కంప్లైంట్ చేస్తారు, మీరే దొంగతనం నేర్పిస్తారు. అట్లా లేకుండా మేము మీకనలే, మేము అంటాం మున్సిపాలిటీలో రూముల విషయం అయితే కన్నా నేను చాలాసార్లు మాట్లాడినాను, మాట్లాడి గద్దేసి వదిలేస్తాను. ఎందుకంటే మన మున్సిపాలిటీ రూముల విషయానికి పోతే బినామీలే 80% ఉన్నాయి. 80% ఎవరో కామనుడు ఎవరో వస్తాడు, 20,000 బాడికి వానికి ఇస్తాడు, వాడు వచ్చి మున్సిపాలిటీకి 3-4 వేలు కడతాడు. మొదలు వాడు తింటాడు ఎవరో, వాడు ఎవరికే సంబంధం లేని వాడు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి రెక్టిఫై చేయండి బాగా. ఆఫీస్ పరంగా మీరు జీతాలు తీసుకున్నారు కాబట్టి మీరు మీ యొక్క డ్యూటీ చేయండి బాగా కొంచెం.
ఎక్కడ జరిగిందంటే అధ్యక్ష, కదిర్లో ఒక్కొక్క ఏరియాని బట్టి మన మున్సిపాలిటీ రూములు బాడికి ఇచ్చిండే రేట్లకు దాదాపు నాలుగింతలు ఎక్కువగా పాట పాడి అక్కడ ఎవరన్నా కానీ వ్యాపారం ఎవరన్నా చేసుకునేవాడు ఆ రూమ్ రెంట్ కట్టిన తర్వాత తన భార్య బిడ్డల్ని పోషించుకోవాలనే దాంతోనే వాడికి ఏదైనా అనుకూలం ఉంటేనే ఆ రేంజ్లో పడతాడు అధ్యక్ష. కానీ దాన్ని వ్యవహారాన్ని చెడపాలని చెప్పేసి ఎవరెవరో రావడము, టెండర్లు పాడడము, దాదాపు 7,000 రూపాయలు ఉండే రూమ్ని దాదాపు 28,000 అంటే నాలుగింతలు హెచ్చుపాట పాడేసి మళ్ళీ కట్టలేమని చెప్పేసి పారిపోవడము. వాడు పారిపోతే కనీసం వాడు ఏదైతే సాల్వెన్సీ పెట్టింటాడో దాన్ని బేస్ చేసుకొని మన రెవెన్యూ యాక్ట్లో ఏదైతే ఉన్నదో క్రిమినల్ కేసెస్ ఫైల్ చేసేస్తే, లేదా మీకు ఐడెంటిటీ లేదా, ఇక్కడ 36 మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, కదిర్లో ఎవరైతే సాల్వెన్సీ తీసుకున్నాడో మీరు చెప్పండి, మేము ఐడెంటిఫై చేస్తాము. ఏదన్నా కానీ వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి రికవరీ చేయాలా, ఖచ్చితంగా బీగాలు వేసేయాలా. దాన్ని దాదాపు కొన్ని కోట్లలో బకాయి పెట్టుకొని మన మున్సిపాలిటీ ఇంత దారుణమైన పరిస్థితిలో ఉందంటే ఎంత నిరాసక్తమైన పరిస్థితిలో ఉందని చెప్పేసి ఈసారి సీరియస్గా చెప్తాను సార్. వెంటనే దానిపైన కేవలం నోటీస్ ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, వాళ్ళ ఇండ్ల దగ్గర పోండి, ఇండ్ల దగ్గర పోయి తప్పెళ్ళు వేయండి, వేసిన తర్వాత ఖచ్చితంగా స్వాధీనం చేసుకోండి. సీరియస్నెస్ ఉండాలి దీంట్లో. అలాగే అధ్యక్ష, ఇప్పుడు గౌరవ కమిషనర్ గారిని, ఎందుకంటే ఆ ప్లేస్లో తమరు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. నేను ఇంతకుముందు మాట్లాడే ఏదైనా ఒక సబ్జెక్ట్ నోట్ చేసుకున్నారో లేకపోతే, ఇంతకుముందు నేను ఒక మాట అనింటే ఏమన్నానంటే, ఒక రాజుగారి సభలో ఒక గాయకుడు వస్తాడు అధ్యక్ష. వచ్చిన తర్వాత ఆయన బ్రహ్మాండంగా ఒక రాగం పాడతాడు. రాజుగారు ఏమంటారంటే దానికి మెచ్చి, ఆహా ఇతనికి వజ్రాలు ఇచ్చేయండి అని చెప్పి చెప్తాడు. ఆహా ఇంకా సంతోషపడిపోయి ఇంకొక రాగం పాడతాడు. పాడిన తర్వాత అతనికి బంగారు ఆభరణాలు ఇవ్వండి అంటాడు. ఇంకొక రాగం పాడతాడు. మళ్ళీ దాని తర్వాత మొత్తం భూములు ఇచ్చేయండి అంటాడు. ఇతను సంతోషపడి ఇంటికి వెళ్ళిపోయి భార్యకు చెప్పేస్తాడు. ఇంకా అంతే, రాజుగారు మెహర్బానీ అయిపోయింది, వజ్రాలు వచ్చేస్తాయి, బంగారు వచ్చేస్తుంది, భూములు వస్తాయని చెప్పేసి. ఒక నెల గడిచిపోతుంది, ఏది రాదు. మళ్ళీ లాస్ట్కు ఒకసారి పోయి కనిపించి రాపో అని చెప్పి భార్య చెప్తుంది అధ్యక్ష. చెప్పిన తర్వాత ఆయన పోయి రాజుగారి దగ్గర ముందర నిలబడతాడు. ఆయన చూసి చూడనట్లు ఉంటాడు. రెండోసారి ఆయన అడుగుతాడు, రాజా ఫలానా టైంలో మీ దర్బార్లో నేను పాట పాడినాను, మీరు నాకేందో ఇనాములు చెప్పినారంటే, తిక్కోడా నువ్వు నా చెవులకు సంతోషం కలిగించినావు, నేను నీ చెవులకు సంతోషం కలిగించినాను అని. అట్లా అంటే మేము ఏందన్నా చెప్తే మీరు ఇప్పటికిప్పుడు లేదు ఇది చేసేస్తాం అనేది కాకుండా దీనిపైన సీరియస్నెస్ చేయాలి. ఎందుకు సీరియస్నెస్ అంటే, నేను ఒక మాట అన్నాను, ఏ అధికారి కానీ కావచ్చు, డబ్బు ప్రజలు కట్టే పన్నులో నుండి జీతాలు తీసుకుంటాము, మన కష్టార్జితము, మనము ఎవరిదైతే ప్రజల సొమ్ము మేము తీసుకుంటున్నామో వాళ్ళ సంక్షేమం కోసం ఖచ్చితంగా మనం పని చేస్తే ఆ అన్నం మన పెట్ట మన భార్య బిడ్డలు కూడా దేవుడు చల్లగా చూస్తాడు అధ్యక్ష. ఎందుకంటే దానిపైన సీరియస్నెస్ మెయింటైన్ చేయండి ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాబ్లం పైన. ఎందుకంటే దీంట్లో అధికారులు అనధికారులు కలిపి పని చేస్తేనే ప్రజలు చల్లగా ఉంటారు అధ్యక్ష.
3 డేస్ ముందు ఇచ్చినాం, లాస్ట్ టైం కూడా 1 వీక్ ఉండాలని చెప్పి
ఎందుకంటే మీలో ఎస్పెషల్లీ దైవభీతి ఎక్కువ కాబట్టి, దేవుడు అంటే భయం ఉంది కాబట్టి దీనిపైన సీరియస్నెస్ చూపించాలని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా మన గౌరవ శానిటేషన్ వారితో ఒక విన్నపము, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు, మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా సింగిల్ యూజ్ పాలిథిన్ కవర్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే రీసైక్లింగ్కి పనికిరాదో, 120 mmకు తక్కువ ఉన్నటువంటి పాలిథిన్ కవర్స్ ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదు.
వాళ్ళు సేవలు జరుపుకుంటారు అందరూ ఇన్ని పరిణామాలు జరుగుతాయి.
ఖచ్చితంగా రైడింగ్ చేయాలి. ఎందుకంటే ఒకరోజు రైడింగ్ చేసేసి వదిలేస్తే ఈరోజు మీకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే శానిటేషన్ వాళ్లకు కదిరిలో అందరూ వాడి వేసేస్తా అంటే కవర్లే కాలువలు గడ్డం పడుతున్నాయి, పసిబిడ్డలు క్యాన్సర్ల బారిన పడుతున్నారు. కనీసం మగోడు మందు తాగుతాడో సిగరెట్ తాగుతాడో వానికి క్యాన్సర్ వస్తుంది. ఆడోళ్ళు ఏం పని చేస్తారు అధ్యక్ష? పాపము వాళ్లకు బ్రెస్ట్ క్యాన్సర్స్ వస్తున్నాయి, ఊమ్ క్యాన్సర్స్ వస్తున్నాయి. దీనికి ఎంత కారణం ఎవరు? Polythene covers. ఎందుకంటే దీంట్లో ఎవరో ప్రజాప్రతినిధుల కొంపలకే రోగాలు, మీ ఇళ్ళలో కూడా భార్య బిడ్డలు ఉంటారు. కాబట్టి సీరియస్గా దానిపైన రైడింగ్స్ చేయాలి అధ్యక్ష. ఇది ఎందుకంటే ఒక వారం కష్టం జరగచ్చు, 10 డేస్ కావచ్చు. దీన్ని మీరు ఎట్లన్నా కానీ ప్రతిష్టాపూర్వకంగా చేసుకొని ఖచ్చితంగా రైడింగ్స్ చేయాలా, సీజ్ చేయాలా, పెనాల్టీలు ఫస్ట్ చెప్పేలా. నెక్స్ట్ టైం దొరికితే ఖచ్చితంగా దాదాపు 50,000 నుండి 1,00,000 రూపాయలు పెనాల్టీ వేయాలి అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మన కూరగాయల మార్కెట్ ఏరియాలో ఎక్కువ అవినీతి జరుగుతూ ఉంది. అది పదే పదే చాలామంది నోటీసులు తీసుకొని వచ్చినారు. ఇది ప్రస్తుతము మా గౌరవ చైర్పర్సన్ గారికి ప్రస్తుతం విన్నపం ఏమంటే, అక్కడ మన మున్సిపాలిటీ రూములు ఎవరైతే టెండర్ పాడినారో వారు కాకుండా అక్కడ ఉండేటువంటి కొంతమంది బలవంతులు బలహీనుల పైన ఆక్రమణలు చేస్తున్నారని తెలిసింది. ఖచ్చితంగా చైర్పర్సన్ గారి అధ్యక్షతన అది క్షేత్రస్థాయిలో పరిశీలన చేసేదానికోసం ఒక కమిటీ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి గౌరవ చైర్పర్సన్ గారిని నేను అడుగుతున్నా. చైర్పర్సన్ గారు, దయచేసి ఒక కమిటీ ఫామ్ చేయండి మేడం గారు. మీరు దయచేసి మీ అధ్యక్షతన ఒక 5 మంది కౌన్సిలర్లతో మీరు ఒక కమిటీ వేస్తే అక్కడ క్షేత్రస్థాయిలో విజిట్ చేసి ఒక్కొక్కరి గుప్పెట్లో ఎన్ని రూములు ఉన్నాయని చెప్పేసి అది తమరికి ఇస్తాము. దాని తర్వాత తమరు ఖచ్చితంగా దానిపైన యాక్షన్ చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా చివరాఖరుగా ఇన్నాళ్ళు మన మున్సిపాలిటీలో వన్ ఆఫ్ the point అభివృద్ధి ఎందుకు కుంటుపడిందంటే మనకు సఫిషియెంట్గా స్టాఫ్ లేరు, ఇన్ఛార్జీలతోనే నెట్టుకొని వస్తున్నారు. డి గారైతేనేమి, ఆర్ఓ గారైతేనేమి ఎవరు లేరు. ఎందుకంటే దానికి కన్సర్న్ అథారిటీస్ ఏదన్నా కానీ ఆ అథారిటీ ఉండే ఆఫీసర్ ఉంటేనే ప్రాబ్లం రెక్టిఫై అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్ లోపల మనకు ఫుల్ఫిల్గా, ఇప్పుడు లాస్ట్ మీటింగ్లో మేము చెప్పడం జరిగింది, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఒకరే ఉన్నారు పాపం, ఆయన స్థానంలో నేనున్నా అదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు సార్ ప్రహ్లాద్ సార్ గారు కూడా వచ్చినారు కాబట్టి క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా శానిటేషన్ సెక్రటరీలను మీరు కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా మీరు రైడింగ్స్ కూడా చేయాలా, ప్లస్ విజిట్ కూడా చేయాలని చెప్పేసి మీరు మిమ్మల్ని అర్థిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you so much.